హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. బీరకాయ రెండు బీరకాయలతో మూడు కర్రీస్ చేసిన. ఒకటి బీరకాయ శనగపప్పు కర్రీ, ఒకటి టమాటా బీరకాయ, ఒకటి బీరకాయ తురుము పల్లి పచ్చడి. బీరకాయ పప్పు తినని వాళ్ళకు బీరకాయ టమాటా కర్రీ, బీరకాయ టమాటా తినని వాళ్ళకు బీరకాయ పప్పు. అలాగే తురుము ఖరాబ్ చేయకుండా పల్లీలు వేసి అయితే పచ్చడి చేసిన. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూడు కర్రీస్లో మీకు ఏ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఈ సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye. Video అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి అందరికీ. రెండు బీరకాయలతో మూడు వంటలు చేస్తున్నాను, అవి ఏంటో చూడండి. ఇవి రెండు బీరకాయలు వేరు వేరు కట్ చేసిన. ఒకటి బీరకాయ టమాటా కర్రీ, ఒకటి బీరకాయ శనగపప్పు వేసి కర్రీ వండుతున్నా. శనగపప్పు ఫస్ట్ ఉడకబెట్టిన, ఆ తర్వాత రెండు కూరలకు కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి. ఈ రెండు బీరకాయల పొట్టు ఇది. పల్లీలు వేసి పచ్చడి వండుతా. పచ్చడి కోసం పచ్చిమిర్చి, వేంపిన పల్లీలు, కరివేపాకు మూడిట్లకు. ఫస్ట్ బీరకాయ పప్పు వండుతున్నా. గిన్నె వేడైన తర్వాత రెండు పావుల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగినాయి. ఆనియన్, పచ్చిమిర్చి, ఆనియన్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వరకు వేంపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వేంచే వరకు ఫ్రై చేయాలి. తర్వాత పసుపు, తర్వాత బీరకాయ ముక్కలు. బీరకాయ ముక్కలు కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయింది చూడండి, బీరకాయలు సగం ఉడికినాయి. ఇవి లేత బీరకాయలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి సరిపడా, కారం సరిపడా. ఉప్పు కారం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కరివేపాకు, ఉడకబెట్టుకున్న శనగపప్పు వాటర్తో వేసుకోవాలి. శనగపప్పు ఉడకబెట్టి వండుకుంటే త్వరగా అవుతుంది కర్రీ. శనగపప్పు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వాటర్ ఇంకేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయింది, చూద్దాము. చూడండి, వాటర్ కొంచెం దగ్గర పడినాయి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి.
కొత్తిమీర, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకొని అంతే, రెండు నిమిషాలు మూత పెట్టి స్టవ్ బంద్ చేసుకోవడమే. రెండు నిమిషాల తర్వాత చూడండి, కూర మొత్తం దగ్గర పడింది. వాటర్ కూడా ఇలా ఉండాలి. శనగపప్పు ఉడకబెట్టి ఉడకబెట్టిన తర్వాత ఇలా వండితే తొందరగా అవుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది మసాలా కూర లెక్క. దీంట్లో మసాలా లేకున్నా కూడా శనగపప్పుతో కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. అంతే, స్టవ్ బంద్ చేసుకోవడమే. నెక్స్ట్ బీరకాయ టమాటా కర్రీ. గిన్నె వేడైన తర్వాత రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేవరకు ఫ్రై చేయాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. కరివేపాకు వేసుకోవాలి. తర్వాత బీరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు ఫ్రైలో మంచిగా ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఈ లేత బీరకాయలు తొందరనే ఉడుకుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయింది, చూద్దాం. చూడండి, బీరకాయ మంచి సగం ఉడికింది. టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఇట్లా బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయింది. తగినంత సాల్ట్, కొంచెం కారం, ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూద్దాము కర్రీ ఎంతవరకు వచ్చిందో. టమాటా బీరకాయ అన్నీ ఉడికినాయి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ధనియాల పొడి కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపు కలే కలుపుకోవాలి చుట్టూ. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడం. ఇక అంతే, స్టవ్ బంద్ చేసుకోవడమే. నెక్స్ట్ బీరకాయ పొట్టు పచ్చడి. గిన్నె వేడైన తర్వాత ఒక పావిడ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పట్ట పట్ట పేలుతాయి మీద. మూత పెట్టుకుంటే ఏం కాదు. చూద్దాము మిరపకాయలు ఫ్రై అయినాయో. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు బీర పొట్టు వేసుకోవాలి.
బీర పొట్టు వేసుకొని కలుపుకోవాలి ఆయిల్లో. బీరకాయలు కడిగి ఆరబెట్టి ఆరిన తర్వాత ఆరకుండా కొంచెం తూడ్చి బీరకాయ తురుముకోవాలి. అదే పొట్టు గీరుతాం కదా, బీరకాయ పొట్టు గీరుకోవాలి. బీరకాయ పొట్టు గీరిన తర్వాత మేము కడగకూడదు మళ్ళీ, ఎందుకంటే దాంట్లో ఉన్న విటమిన్స్ పోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూద్దాము ఫ్రై అయిందో. ఫ్రై అయింది బీర పొట్టు, పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత పచ్చడి నూరుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ లేని వాళ్ళు రోట్లో కూడా నూరుకోవచ్చు. స్టవ్ బంద్ చేస్తాం. చల్లారిన తర్వాత ఒక జారు తీసుకొని పల్లీలు వేసుకోవాలి, ఎల్లిగడ్డలు, జీలకర్ర. ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి ఇవి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా పలుకులు పలుకులు పట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, వా వాటర్తో సహా చింతపండు. ఇప్పుడు పచ్చిమిర్చి, బీట్రూట్, అదే బీరకాయ తురుము, సరిపడా సాల్ట్. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కచ్చపచ్చగా. చూడండి, ఇలా కచ్చపచ్చగా నూరుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేయకున్నా అవసరం లేదు, కానీ నేను తాలింపు వేస్తున్నా. మా ఇంట్లో తాలింపు వేస్తేనే తింటారు. తాలింపు కోసం అదే గిన్నె పెట్టుకొని ఒక పావిడ ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. తాలింపులో శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయను, మా పిల్ల మా ఇంట్లో తినరు. వెల్లుల్లి రెబ్బలు. తాలింపు అయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి వేసుకోవాలి. పచ్చడి వేసుకున్న తర్వాత మంచిగా తాలింపులు కలుపుకోవాలి. అంతే, చట్నీ రెడీ. బీరకాయ పొట్టు పచ్చడి, బీరకాయ పప్పు, శనగపప్పు, బీరకాయ టమాటా కర్రీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye. రెండు బీరకాయలతో మూడు కూరలు వండినా కదా, బీరకాయ పప్పు, బీరకాయ టమాటా కర్రీ, బీరకాయ పొట్టు, పల్లీల పచ్చడి. ఈ మూడిట్లో మీకు ఏ కర్రీ ఇష్టం కామెంట్ చేయండి. మాకైతే మూడు ఇష్టమే. ఒక మా చిన్న అబ్బాయికి బీరకాయ శనగపప్పు నచ్చదు, అందుకనే ఆయనకు బీరకాయ టమాటా వండిన. బీరకాయ పొట్టు ఎందుకు వేస్ట్ చేయాలని, ఇది మంచిగా లేతగా ఉన్నది, ఫ్రిడ్జ్లో పెడితే ఆరిపోతుంది, అందుకని అప్పటికప్పుడు నూరితే టేస్ట్ ఉంటుందని. నూరు పెట్టుకున్నాక రెండు మూడు రోజుల దాకా ఏం కాదు, మంచిగా టేస్ట్ ఉంటుంది. ఈ మూడిట్లలో ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మూడు వంటలకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.